Hello viewers, welcome to my channel Wellness Around with Ramu. ప్రతిరోజు లాగే ఈరోజు కూడా తెల్లారింది, సూర్యుడు ఉదయించాడు. కానీ మాకు ప్రత్యేకంగా కనిపించాడు. చుట్టూత పక్షుల కిలకిల రావాలతో పచ్చటి చెట్ల మధ్య ఆకాశం భూమి కలవటం మనకు కనిపించే అంత ఎత్తైన ప్రదేశంలో ఊపిరితిత్తులు పూర్తిగా వ్యాకోచించేంత గాలి పీలుస్తూ ఉన్నప్పుడు చెమటతో తడిసిపోయిన మా శరీరాలకి అప్పుడప్పుడు అలా సన్నగా వీస్తున్న గాలి మెత్తగా చల్లగా మా శరీరాలని తాకుతున్నప్పుడు సూర్యుని కాంతి కిరణాలతో చీకటి చితికిపోయి పల్చటి వెలుతురులో ప్రకృతి శోభాయమానంగా మాకు కనపడుతున్నప్పుడు క్షణం తీరికలేని బిజీ జీవన ప్రయాణంలో గజిబిజి ఆలోచనలతో సతమతమవుతూ ఉన్న మేము హై ఆల్టిట్యూడ్కి చేరుకోవటం వలన దూది పింజలా తేలికైపోయిన మనసులతో కూడుకొని ఉన్నప్పుడు గోచరమయ్యే సూర్యోదయ దృశ్యాలు ఆ రోజు మొత్తానికి అవసరమయ్యే ఉత్తేజాన్ని కణ కణాల్లో నింపుతుంది. ఎక్కడికి వెళ్తున్నామో, ఎవరి కోసం వెళ్తున్నామో, ఎలా వెళ్తున్నామో తెలియకుండా పక్కన వాళ్ళ సంగతి పక్కన పెడితే మన మీద మనతోనే పోటీ పడుతూ అంతం లేని అసంతృప్తితో గమ్యం తెలియని ప్రయాణంతో ప్రకృతికి దూరమై సూర్యోదయ సూర్యాస్తమయాల్ని చూడటం మృగ్యమై ఏదో తింటూ ఏదో ఉంటూ జీవచ్ఛవాల్లా బ్రతుకు ఈడ్చేస్తున్నాం. ఒక ఎనభై శాతం మంది ప్రజలు ఈ విధంగా జీవిస్తుంటే మాలాంటి ఒక ఇరవై శాతం మంది మాత్రం పొద్దున్నే ఇట్లా సైక్లింగ్ ద్వారా కానీ, రన్నింగ్ ద్వారా కానీ, trekking ద్వారా కానీ ప్రకృతికి దగ్గరగా ఉంటూ ఉల్లాసంగా ఉత్సాహంగా ప్రతిరోజు నిత్య నూతనంగా జీవితాన్ని సాగిస్తున్నాం. మాలో చాలామందికి మిగతా ఎనభై శాతం మనుషుల్లాగానే కుటుంబపరమైన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు అనేకం ఉన్నాయి. కానీ వాళ్ళకి మాకు తేడా ఏంటంటే సమయం కేటాయించుకోవటం. ప్రతిరోజు ఒక గంట నుంచి రెండు గంటలు సమయం కేటాయించుకుంటే దృఢమైన శరీరంతో పాటు ప్రశాంత చిత్తంతో జీవితాన్ని కొనసాగించవచ్చు. మా సైక్లింగు, రన్నింగు, ట్రెక్కింగ్ గ్రూపుల్లో రాష్ట్రాన్ని పరిపాలించే బ్యూరోక్రాట్స్ దగ్గర నుంచి పరిశ్రమలను నడిపే పారిశ్రామికవేత్తలు, పెద్ద పెద్ద హాస్పిటల్స్ నడిపే డాక్టర్లు, క్షణం కూడా తీరిక దొరకని వ్యాపారులు, టైం టు టైం అటెండ్ అవ్వాల్సిన సాఫ్ట్వేర్ ఉద్యోగులు, ఇంజనీర్లు, కాంట్రాక్టర్లు, ప్రభుత్వ ఉద్యోగులు, ఇట్లా ఒకటేంటి సమాజంలో ఉన్న అన్ని శాఖలకు సంబంధించిన వ్యక్తులు ఉన్నారు. ఇక్కడ విషయం ఏంటంటే మిగతా వాళ్ళందరిలాగానే వీళ్ళకు కూడా ఇరవై నాలుగు గంటల సమయం మాత్రమే ఉంది. కాకపోతే నేను స్ట్రాంగ్గా ఉండాలి అనే ఒక దృఢ చిత్తం వీళ్ళకు ఉండటం వల్ల సమయాన్ని కేటాయించుకునే దగ్గర వీళ్ళు సఫలీకృతులు అవుతున్నారు. తద్వారా మేము సముపార్జించుకుంటున్న మానసిక శారీరక స్థితుల వల్ల ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనే స్థైర్యం, ధైర్యం మమ్మల్ని ఎప్పుడూ వెన్నంటూ ఉంటున్నాయి. ప్రతిరోజు మాకు నిత్య నూతనమే. ప్రతిరోజు మేము రేపటి కోసం ఆశగా ఆత్రంగా ఎదురు చూస్తూ ఉంటాము. సాయంత్రం డ్యూటీ అయిపోయిందంటే చాలు బార్కి వెళ్దామా, మందు కొడదామా అనే బ్యాచ్ కొంతమంది అయితే, అలసిపోయిన శరీరం మనసులతో నిద్ర పట్టక రేపటి గురించి బెంగతో రేపు ఎలా నడపాలా అని బాధతో పడుకునే వాళ్ళు కొందరు. కానీ మా ఇరవై శాతం మంది ఎలా ఉంటారంటే, ఏం తిన్నా అరుగుతుంది, పడుకున్న వెంటనే నిద్ర పడుతుంది, సూర్య ఆగమనం కంటే ముందే తెల్లవారుజామున నిద్ర లేవటం, గబగబా రెడీ అయిపోవటం, లైక్ మైండెడ్ పీపుల్తో కలిసి వర్కౌట్ స్టార్ట్ చేయటం, అది trekking కి వెళ్తున్నామా, రన్నింగ్కి వెళ్తున్నామా, సైకిలింగ్కి వెళ్తున్నామా ముందు రోజే నిర్ణయించుకోవటం, ఎంతో ఉత్సాహంతో ఉండటం, ఇవన్నీ ఈ ఇరవై శాతం మంది సొంతం. విన్నారు కదా, ఇలా శ్వాస స్థాయి పెరిగే వర్కౌట్స్ ప్రతిరోజు మనం చేయాలండి. అంటే బాగా రొప్పే కైండ్ ఆఫ్ వర్కౌట్స్ అన్నమాట. శ్వాస స్థాయి పెరిగినప్పుడు మన శరీరంలో రక్త ప్రసరణ పెరిగి రక్తం ద్వారా శరీరంలో ఉన్న ప్రతి కణానికి అధిక మోతాదులో ఆక్సిజన్ అంది మనం చాలా యాక్టివ్ అవుతాం అన్నమాట. తద్వారా ఆకలి పెరిగి ఎక్కువ ఆహారం తీసుకుంటాము, దాని ద్వారా ఎక్కువ శక్తివంతులం అవుతాం. ఇది ఒక సైకిల్. ఇంతటి అద్భుతమైన ప్రకృతి దృశ్యాలు చూడాలంటే రాళ్లదారిని అధిగమించాల్సిందే కదా.
రాము గారి వ్యూవర్స్ అందరికీ హాయ్.
తిను భార్గవి మామిడి, నా మేనకోడలు. హైదరాబాద్ నుంచి మాతో trekking చేయడం కోసం విజయవాడ వచ్చింది. చిన్నప్పటి నుంచి తనకి ninety five percent and above marks మాత్రమే రావటం వల్ల ఇంజనీరింగ్ అయిపోయిన వెంటనే ఒక పెద్ద కంపెనీలో పెద్ద హోదాలో జాబ్ వచ్చింది. కానీ తన అదృష్టం ఏంటంటే ఫిజికల్ వర్కౌట్స్, నేచర్కి దగ్గరగా ఉండటం అనేది మనకి ఎంత మేలు కలుగ చేస్తాయో చిన్న వయసులోనే తెలుసుకుంది. fitness యొక్క ప్రాధాన్యతను తను గుర్తించి జాబులో చేరిన వెంటనే మంచి జిమ్లో జాయిన్ అయ్యి ప్రతిరోజు మంచి కసరత్తులు చేస్తూ స్ట్రాంగ్గా తయారవుతుంది.
అది వేసుకో.
స్ట్రాంగ్ అవుతున్నప్పటికీ సన్నపడుతున్న విషయం గుర్తించి ఏంటి తల్లి సన్నపడుతున్నావు అని అడిగితే తను చెప్పిన విషయం ఏంటంటే, జిమ్లో మాకు ఒక స్పెషల్ డైట్ ఇచ్చారు మావయ్య, ఆ డైట్ ప్రకారంగా నేను ఫాలో అవుతూ ఉండటం వల్ల ఇంటేక్ తగ్గి సన్నపడుతున్నాను అని చెప్పింది. తిండి కలిగితే కండ కలదోయ్, కండ కలవాడే మనిషి అని ఒక పెద్ద ఆయన చెప్పారు. మా చిన్నప్పుడైతే మేము చక్కగా ఎక్సర్సైజ్ చేసేవాళ్ళం, మూడు పూట్ల కుంభాలు కుంభాలు తినేవాళ్ళం, బాగా స్ట్రాంగ్గా ఉండేవాళ్ళం. కానీ ఈ మధ్యకాలంలో విపరీతంగా ఒక జాడ్యంలాగా సమాజంలో వేళ్ళు ఉనుకుపోయిన విషయం ఏంటంటే హెల్దీగా ఉండాలంటే బరువు తగ్గాలి అని.
హాయ్ వ్యూవర్స్, ఇప్పుడే గుణదల కొండ ఎక్కడం జరిగింది. వ్యూ చాలా బాగుంది. రాము గారు మీకు చూపిస్తారు వీడియోలో. ఇప్పుడే అయిపోయింది, దిగుతున్నాము. నెక్స్ట్ ఎక్కడికి మా బ్రేక్ఫాస్ట్.
కానీ వందలో తొంభై ఎనిమిది మంది బరువు తగ్గడం కోసం పాటించే విధానం ఏంటంటే ఆహారం తగ్గించేయటం. ఆహారం తగ్గిస్తే క్షీణిస్తారు కానీ శక్తివంతంగా ఎలా అవుతారండి? ఇది కామన్ సెన్స్తో ఆలోచించాల్సిన విషయం. సరైన ఆహారం లేక నీరసం వచ్చి ఆ నీరసం నుంచి బయటపడటం కోసం మార్కెట్లో దొరికే రకరకాల డ్రై ఫ్రూట్స్ అన్ని తినటం, ఏవేవో హెల్త్ డ్రింకులు తాగటం, సన్నపడంగానే నాకు చాలా హాయిగా ఉంది, చాలా స్ట్రాంగ్గా ఉన్నానని చెప్పటం, అదంతా తాత్కాలికమే అన్న విషయాన్ని గుర్తించలేకపోవటం అత్యంత బాధాకరమైన విషయం. ఒక్క మెతుకు కూడా తగ్గించకుండా ప్రతిరోజు మనం ఎంత తింటున్నామో అంతే స్థాయి ఆహారం టైంకి తీసుకుంటూ టైంకి పడుకొని రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేస్తే క్రమేపీ స్ట్రాంగ్ అవుతూ సన్నపడతారు. వంద గ్రాముల వెయిట్ కూడా తగ్గకుండా బాగా సన్నబడిపోయే విధానం అత్యంత మెరుగైన విధానం. అలా సన్నబడాలంటే చేయాల్సింది క్రమం తప్పక fitness వర్కౌట్స్ చేయటం.
Fitness work out అంటే కార్డియో, స్ట్రెంగ్త్, స్ట్రెచ్ ఈ మూడు రకాల వర్కౌట్స్ కలయిక. Only cycling, running, swimming, trekking చేసిన, ఓన్లీ జిమ్ ఒక్కటే చేసిన, లేదా ఓన్లీ స్ట్రెచ్చింగ్ అంటే యోగా లాంటివి చేసినా సరిపోదండి. ఈ మూడు కలిసి ఉన్నవి చేస్తేనే శరీరానికి పరిపూర్ణమైన fitness సంప్రాప్తిస్తుంది. వీడియో నిడివి కూడా అయిపోవస్తుంది. ఈ సబ్జెక్ట్ మీద ప్రత్యేకించి ఇంకొక వీడియో చేస్తాను. మా చిన్నప్పుడైతే జీవన విధానమే శారీరక శ్రమతో కూడుకున్నదై ఉండేది. సో దాంట్లోనే మాకు అన్నీ వచ్చేసేవి, స్ట్రెచ్, స్ట్రెంగ్త్, కార్డియో అన్నీ. ఇప్పుడు అలా కాదు, ప్రత్యేకించి పని కొట్టుకొని మరీ చేయాలి. కొండ మీద దొరికిన ఈ పళ్ళు చూడండి ఎంత బాగున్నాయో, తీయగా పుల్లగా భలే ఉన్నాయి తినటానికి. Thank you friends, ఉండునా మరి, మిగతా విషయాలు నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. ఈ వీడియోని లైక్ చేయండి, ఇందులో ఇన్ఫర్మేషన్ పనికొస్తుంది అనుకుంటే మీ తోటి వారికి షేర్ చేయండి. నా ఛానల్కి మొదటిసారి వస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. నా ఫర్దర్ వీడియోస్ మీకు నోటిఫై అవ్వాలంటే బెల్ ఐకాన్ నొక్కటం మాత్రం మర్చిపోవద్దు.